Praise the lord. ఈరోజు కొంచెం వాక్యం చదువుకుందాం. కీర్తన 92వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది. మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస సత్యమును పదుతంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారతోను ప్రార్థించుట మంచిది. ఇది మీకు అర్థమైందా? మనం లేవగానే దేవునితో మాట్లాడాలి. ఆ రోజు దేవుడు మనకిచ్చాడంటే అది దేవుని కృప. ఉదయం లేవగానే ప్రార్థన చేసి దేవుని స్తుతించి అప్పుడు కానీ మనం పనులు ప్రారంభించినట్లయితే ఆ రోజంతా చాలా సంతోషంగా చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు ఏదైతే మనకి బాధ కలిగించిందో ఆ బాధ అంతా ఆ రోజు జరగదనమాట. ఎందుకంటే మనం దేవునితో మాట్లాడి మనం రోజును ప్రారంభించాలి. దీనికి అర్థం ఇది. విశ్వాసంతో చాలా భక్తితో పడుకునే ముందు దేవుని తలుచుకొని ప్రార్థన చేయాలి. లెగిసే ముందు కూడా దేవునితో మాట్లాడాలి. ఫస్ట్ దేవుడితోనే మాట్లాడాలి, తర్వాతే పని అయినా ఎవరైనా సరే. సితారతోనూ ప్రచారించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. ఎందుకంటే మనం దేవుని చాలా స్తుతించాలి. ఈ రోజు మనకి దేవుడు ఇచ్చాడంటే, ఈ రోజు మనం క్షేమంగా ఉన్నామంటే అది దేవుడు మనకిచ్చిన ఎంతో భాగ్యము. మరి దానికి మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి కదా. అదే ఇది. నీ చేతి పనులను బట్టి నేను ఉత్సాహించుచున్నాను. మనం ఎంత శ్రమ పడినా, ఆ రోజు మనం చాలా కష్టపడినా, నువ్వు దేవునితో మాట్లాడి నువ్వు ప్రారంభిస్తే ఎంత కష్టమైన పని చేసినా అసలు చేసినట్టే ఉండదనమాట. దేవుడితో మాట్లాడి ఏది ప్రారంభించినా, ఒక ఇల్లు కానీ, ఒక పని కానీ, ఒక సంబంధం కానీ, ఒక ఉద్యోగం కానీ, ఏదైనా సరే. యెహోవా నీ కార్యములు ఎంతో దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయములు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిత్య నాశనమునకు నొందుటకే కదా భక్తిహీనులు గడ్డివలె చిగురించెదరు, చెడు పనులు చేయువారందరూ పుష్పించెదరు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడివిగా ఉందువు. నీ శత్రువుల్లో యెహోవా నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయవారందరూ చెదిరిపోదురు. గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. కొత్త తైలముతో నేను అంటబడితిని. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నుల ఆశ తీర చూచెదను. ఇప్పుడు ఎవరైతే నిన్ను దుఃఖపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను హీనంగా మాట్లాడారో, ఎవరైతే దేవుని విషయంలో కానీ నీ విషయంలో కానీ నిన్ను కించపరిచినా, ఏం చేసినా వాళ్ళు నీ కళ్ళ ముందే నశింతురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు దేవునిలో ఉండి, దేవునితో ఉండి ప్రతి విషయంలో నువ్వు దేవుణ్ణి అడిగి చేసినట్లయితే ఇవన్నీ జరుగును. చెడు పనులు చేసేవారు, నిన్ను బాధ పెట్టిన వారు, నిన్ను నిందించేవారు, నిన్ను కొట్టిన వారు, నిన్ను అవమానపరిచిన వారు నీ కళ్ళ ముందే దేవుడు వారి మీద కోప్పడతాడు. అంటే నీ తల ఎత్తు వారికంటే తల ఎత్తుకునే వారిగా చేస్తాడు కానీ తల దించుకునే వారిగా మన దేవుడు చేయడు. అది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనమాట. నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా చెవులకు వినపడెను. నీవు కళ్ళారు చూస్తుండగా, నీ చెవికి వినబడుతుండగానే వాళ్ళకి చెడు జరుగుతుందంట, నిన్ను అవమానపరిచిన వారు. అది దేవుని విషయంలో అవని, నీ విషయంలో అవని. కానీ అది ఎప్పుడు? నువ్వు నిజాయితీగా, నువ్వు భక్తిలో ఉన్నప్పుడు, నువ్వు ప్రతి విషయంలో స్తుతించినప్పుడు, నువ్వు దేవుని విషయంలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. నీతిమంతుల ఖర్జూరం వృక్షం వలె మువ్వ వేయుదురు. నువ్వు నీతిగా నిజాయితీగా ఉంటే నీ బ్రతుకు కానీ, నీ పిల్లలు కానీ, నీ ఇంటిలో కానీ, ఒక చెట్టు మనకు చిగురించినప్పుడు ఎలా ఉంటది? అది రోజు రోజుకి చిగురు, ఆకులు, తర్వాత పళ్ళు, పువ్వులు ఎలాగైతే కాస్తుందో అలా నీ జీవితం ఉంటుందని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లేబాను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఇంకా నీ జీవితం ఇంకా చిగురిస్తుంది అనమాట. ఇంకా వాడిపోవడం, బాధపడడం, కుమిలిపోవడం ఏమీ ఉండదనమాట. దేవునికి ఇష్టంగా ఉంటే, దేవుని ప్రేమించే వారిగా ఉంటే, చెడుని విడిచిపెట్టే వారిగా ఉంటే. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని. మన దేవుడు యథార్థవంతుడు, నీతిపరుడు. మనము కూడా నీతిగా నిజాయితీగా ఉండాలన్నమాట. దేవుని మందిరములో నాటబడే వారిగా, ప్రతి విషయంలో ముందుండి నడిపించే వారిగా ఉంటే మనం చూడండి, దేవుడి సన్నిధిలో మనం ఏం చేసినా మనకు తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళు వీళ్ళు వాళ్ళకంటే నేను తక్కువ ఎక్కువ చేశాను, వాళ్ళకి నాకు సమానంగా చూసారని ఎప్పుడు అనుకోద్దు. దానికి ప్రతిఫలము దేవుడు ఇస్తాడు, మనుషులు ఇవ్వవసరం లేదు. దేవుడి దగ్గర ఏం తక్కువ ఉంది? మనకి ఏం కావాలన్నా దేవుడిని అడిగితే ఇస్తాడు. కానీ మనము దేవునికి ఇష్టంగా ఉండాలి. ఇప్పుడు దేవుడు ఏం చెప్పిన, ఇప్పుడు చెప్పినవన్నీ మనం పాటించినట్లయితే ఖచ్చితంగా దేవుడిస్తాడు. దేవుడిచ్చే ఆశీర్వాదం ఎవ్వరు తీసుకోలేరండి. మనుషులు ఇచ్చిన ఆశీర్వాదం ఆ కొంచెం మాత్రమే ఉంటది, ఆ నిమిషం మాత్రమే ఉంటది. ఆ మెప్పు అవన్నీ మనకు అవసరం లేదు. దేవుడిచ్చే సంతోషం కావాలి, శాశ్వతంగా ఉండే సంతోషం మనకు కావాలి.
ఆయన యందు ఏ చెడుతనమును లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనముందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చిగా ఉందురు. ఇప్పుడు దేవుడి దగ్గర చెడుతనం లేదు, మంచి మానవత్వం, దీనత్వం కలిపి ఉన్నాయి. అవి దేవునిలో ఏవైతే ఉన్నాయో అవి మనలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని ప్రేమ, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు. ఆ ప్రేమని మనం ఎదుటి వారి పట్ల చూపించినట్లయితే దేవుడు మనల్ని చిగురించేలా చేస్తాడంట. అంటే ముసలితనమైన మనల్ని యవ్వనస్తుల్లాగే ఉంచుతారంట. అంటే దీనికి నిదర్శనంగా చెప్పారు. ముసలితనం అంటే వయసులో ఉండడం కాదంటే మనం మన పరిస్థితి ఎంత బాగోకపోయినా మనలో బాధ కానీ చింత కానీ ఏమీ ఉండదన్నమాట. మన ముఖంలో బాధ ఏమీ ఎదుటి వారికి కనిపించదు. అంత సంతోషం, మనసు నిండా సంతోషం కలుగుతుందంట దేవునికి ఇష్టంగా ఉండి చెడుతనం విసర్జించినట్లయితే. దేవుని మందిరములో వర్ధిల్లుదురు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మీకు అర్థమైందా? దేవునికి ఇష్టం. ఇప్పుడు ఈ లోకానుసారంగా ఇష్టానుసారంగా ఉంటే మనకేమి, ఇప్పుడు మనం మంచిగా ఉంటే మన పిల్లలకి మంచి బ్రతుకుంటుంది. దేవుడు చెప్పాడు కదా, తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లల ఒడిలో వేయును అని. మన పిల్లలకి అలాంటి పరిస్థితి రాకూడదు. అంటే మనం మంచిగా ఉంటే మన పిల్లల పిల్లలకి కూడా దేవుడు తరతరాల సంతోషమైన బాధని చెప్పాడు కదా, తరతరాల వరకు పిల్లలు ఒడిలో పాపం వేయబడినని యాకోబు పత్రికలో ఉంటది. కాబట్టి మనం మంచిగా ఉంటే మనం చేసే భక్తి, మనం చేసే మంచి ఆ దీవెనలన్నీ మన పిల్లల మీదకి రావాలి. మనం పడే బాధ, మనం పడే వేదన మన పిల్లలకి రాకూడదు. ఆమేన్. రేపు ఇంకొక వాగ్దానంతో మాట్లాడుకుందాం. అయితే షార్ట్ వీడియోలే చూస్తున్నారు, ఫుల్ వీడియో కూడా చూడండి. నేను చెప్పే మాటలు మీ మనసుకి ఏదైనా, ఇది దేవుడు నాతోనే మాట్లాడాడు, ఇది నా కోసమే మాట్లాడు. ఇప్పుడు దేవుడు మాట్లాడేటప్పుడు మనలో ఉండి ఒక సాధారణమైన వ్యక్తి మామూలుగా దేవుని మాటలు చెప్పడమా సాధ్యం కాదండి. దేవుడు మనలో ప్రేరేపిస్తేనే మనం మాట్లాడగలుగుతాం. కాబట్టి దేవుడు ఈ మాట నా కోసమే ఆడారు, నన్ను సరి చేసుకోవడానికే అని మీకు అనిపించినట్లయితే కామెంట్ చేయండి. ఈ సువార్త పరిచర్య ఇంకా చాలా మందికి చేరాలి, మారు మనసు పొందుకోవాలి అని ప్రార్థిస్తున్నాను. ఆమేన్. Praise the Lord.